ఒక డెడ్ బాడీతో పాటు బండిలో ఇంకెంతమంది వస్తారు వాళ్ళ తరపున?
డెడ్ బాడీతో పాటు వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సిచ్యువేషన్‌లో ఏమైతదంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ వచ్చేసి మాక్సిమం నలుగురు ఉంటారు.
హ్మ్.
ఆరుగురు ఉంటారు.
హ్మ్.
ఒకవేళ జాయింట్ ఫ్యామిలీ అది ఇదైతే ఒక ఎనిమిది మంది, తొమ్మిది మంది, పది మంది ఉంటారు అందాజ.
హ్మ్.
మాక్సిమం అయితే ఫ్యామిలీ వచ్చేసి ఒక ఐదు నుంచి ఆరుగురు ఉంటారు కదా!
హ్మ్.
కొన్ని కొన్ని సిచ్యువేషన్‌లో నలుగురు, ఐదుగురిని తీసుకుపోయినవి ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్‌లో పదిహేను మందిని తీసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
అసలు అలా ఎక్కించుకోకూడదు.
హ్మ్.
కానీ వాళ్ళ రిక్వెస్ట్, వాళ్ళ బాధ, వాళ్ళ ఆ టైంలో ప్లీజ్ అని వాళ్ళ బతిలాడు.
హ్మ్. డెడ్ బాడీతో పాటు ఇంకెవరు ఉండకూడదు కదా అసలు. అంటే మీకు మీ ఏజెన్సీ నుంచి వచ్చే ప్రకారం డెడ్ బాడీతో పాటు ఎంతమంది ఉండొచ్చు?
మా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం, ఆర్‌టీఓ ప్రకారం చూసుకున్నా, మా ప్రకారం ఆ సర్వీస్ ప్రకారం చూసుకున్నా కూడా ఒక డెడ్ బాడీతో పాటు ఒక ఐదు నుంచి ఆరుగురు అటెండర్స్ వరకు ఉంటది.
హ్మ్. హ్మ్.
బ్యాక్ సీట్ ఉంటది. మీకు తర్వాత చూపిస్తాను అంత క్లియర్‌గా.
ఓకే.
అంతా ఉంటది. ముందు ఏమైనా మన డ్రైవర్స్ వరకు ఒకవేళ అడ్జస్ట్ అయితే ఇంకొక అటెండర్ ముందు అడ్జస్ట్ కావచ్చు అంతే.
హ్మ్. హ్మ్.
అంతకంటే ఎక్కువ కూడా తీసుకెళ్ళొద్దు.
హ్మ్.
అలా ఉంటది. కానీ ఏదో ఒక కొన్ని పరిస్థితులలో వాళ్ళు బాధతో ఉంటారు. ఉత్తరప్రదేశ్ లాంగ్ పోయేది ఉంటది.
హ్మ్.
దగ్గర దగ్గర కాకుండా లాంగ్ పోయేటోళ్ళు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు బాధలో ఉండి చనిపోయినప్పుడు వాళ్ళు ఒకేసారి పోలేరు కదా! ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక బస్ బుక్ చేసుకోవాలంటే టైం పడుతది. ఎవరు కూడా చనిపోవడం మనం ఊహించం కదన్న.
అవును.
ఊహించని పరిస్థితులు అనుకోకుండా చనిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అన్న అన్న మేము రావడం కొద్దిగా ఇట్లుంటది, అది బాధ ఇది అని చెప్పి రిక్వెస్ట్ చేసినప్పుడు ఇంకో ముగ్గురు నలుగురు కూడా ఎక్స్ట్రా తీసుకెళ్తూ ఉంటాం వాళ్ళ బాధను చూసి.
హ్మ్. హ్మ్. ఆ టైంలో పోలీసోళ్ళు ఆపితే ఇబ్బంది అవ్వదా?
ఇక వాళ్ళని రిక్వెస్ట్, పోలీసులు అంటే మ్యాక్సిమం మన బండిని చెక్ చేసేటోళ్ళు ఉంటారు.
ఆ! హ్మ్.
ఆపినా కూడా వాళ్ళే రిక్వెస్ట్ చేసుకుంటారు, మా గిది గిది పరిస్థితి గిది అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలా ఉంటుంది. మ్యాక్సిమం అయితే మేము ప్రిఫరెన్స్ ఇవ్వమన్న.
హ్మ్.
బ బండ్లను ఎంతవరకు ఎక్కించుకోవాలో అంతవరకే ప్రిఫరెన్స్ ఇస్తాం.
హ్మ్.
ఎక్కువ అంటే మాత్రం అస్సలు ప్రిఫరెన్స్ అసలు ప్రిఫరెన్స్ ఇవ్వం మనం.
హ్మ్.
ఏదో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, కిరాయి చెప్పేవాళ్ళు.
హ్మ్.
కొద్దిగా వాళ్ళు రిక్వెస్ట్ చేసినప్పుడు మాత్రమే కొద్దిగా రిస్క్ తీసుకుంటూ ఉంటాం. అట్లాంటి ఉల్లంఘించే పరిస్థితి రూల్స్ను అయితే ఉల్లంఘించాం అసలే.
హ్మ్.
మ్యాక్సిమం ప్రతి ఒక్క దానికి వాల్యూ ఇస్తాం. ఆర్టీఓ రూల్స్కైనా మా రూల్స్కైనా ప్రతి ఒక్క దానికి మేము ప్రతి ఒక్క దాన్ని పాటిస్తూనే ఉంటాం.
హ్మ్.
ఏదో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మాత్రం కొద్దిగా ఇద్దరు ముగ్గురు ఎక్కువ ఎక్కించుకునేటప్పుడు మాకు తెలిసిన వాళ్ళు అయితేనే కొద్దిగా బాగా ఇబ్బందులో ఉంటే బాగా కష్టం అనుకున్నప్పుడు మాత్రం తీసుకెళ్తూ ఉంటాం. అది కూడా దగ్గర ఫ్యామిలీ, మా సొంత అన్న తమ్ముడు అన్న మేము రాకపోతే బాగోదని అనుకున్నప్పుడు మాత్రమే.
హ్మ్. ఇప్పుడు ఏదైనా చెక్ పోస్ట్ దగ్గర బాడీని తీసుకెళ్తున్నాం. ఏదైనా చెక్ పోస్ట్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఆపి పేషెంట్ డెడ్ బాడీ అటెండెన్స్ ఎవరో లేరనుకో, నువ్వే చూపించాలనుకో, వాళ్ళ పేపర్స్ కానీ అవి ప్రాపర్గా లేకపోతే వీళ్ళు పోలీసులు అనుమానం పట్టడం అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఉంటాయండి, ఉంటాయన్న.
హ్మ్.
అయితే మనకు కొన్ని కొన్ని మ్యాక్సిమం అయితే ఆపరు.
హ్మ్.
ఆపిన దగ్గర మాత్రం డౌట్ ఉంటే ఖచ్చితంగా ఆపుతారు.
హ్మ్.
డౌట్ ఉన్న ప్రతి ఒక్క వెహికల్ని ఆపుతారు. డౌట్ లేకపోతే వదిలేస్తారు.
హ్మ్.
డౌట్ ఉన్నప్పుడు మాత్రం ఏందని చెక్ చేసినప్పుడు బాడీ అనేది అని చెప్తే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు ఏంది కదా అని కొన్ని కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఒక హాస్పిటల్ నుంచి తీసుకొస్తే మాత్రం హాస్పిటల్లో డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, అది చూపిస్తాం.
హ్మ్.
ఒక ఆధార్ కార్డు మ్యాక్సిమం ఒక హాస్పిటల్లో డెత్ అయినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటాయంటే ఆధార్ కార్డు ఒకటి, అవి కొన్ని కొన్ని తీసుకొని ఎంటర్ చేసుకుంటారు.
హ్మ్.
అవి మనకు జిరాక్స్ పేరు ఇస్తారు. ఆ పేరు చూపిస్తాం, ఓకే నో ప్రాబ్లం అట్లయితే.
హ్మ్. హ్మ్.
అదే ఇంటి దగ్గర చనిపోయిన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరైనా ఒకరు ఉంటే సరిపోతుంది అన్నట్టు.
ఓకే.
అలా ఏ ప్రా ఏం అడగరు.
ఇంకప్పుడు పోలీసు వాళ్ళు ఇంకా ఇలాంటివి ఏం అడగరు ఇంకా. హ్మ్. ఎప్పుడన్నా అసలు ఏం లేకుండా బయట ఎక్కడో ఏదో శవాన్ని తీసుకుంటూ లేకపోతే పోలీసు వాళ్ళు అనుమానంగా నిన్ను నువ్వే ఏమన్నా చేసావా లేకపోతే ఇలాంటివి ఏమన్నా ఉంటా ఉంటాయా?
అలా మాకేం ఉండదు కానండి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కొంతమంది వర్క్ వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా, వస్తారు కదా.
అంటే నేను ఈ ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే బేసిక్గా ఇప్పుడు ambulance driver ట్రాఫిక్లో సైరన్ వేసుకుంటూ వెళ్తాం మీరు నాకు అన్న సందర్భం అలాంటి అంటే మనకు ఒక ఆ ప్రివిలేజ్ కావాలని కోరుకుంటారనమాట. సో ఇలాంటి ముసుగులో కొన్ని కొన్ని తప్పులు చేసినా చెల్లిపోద్దులే అనే ఇదితో కొంతమంది ఉంటారు. అందరూ నేను అనట్లేదు, కొంతమంది ఉంటారు కదా. సో అందుకని అడిగా ఈ క్వశ్చన్.
అంటే ఎలా అంటే కొంతమంది ఈ ambulance అడ్డం పెట్టుకొని వ్యాపారం చేసేటోళ్ళు చాలా ఒక వన్ టూ త్రీ వెళ్తారు. కాకపోతే కొంత దొరికిన వాళ్ళే దొంగ, దొరకని వాళ్ళు మంచిగానే ఉన్నారు. అయితే ఏంటంటే
బిజినెస్ అంటే ఎట్లా?
గంజాయి అని చెప్పి కొంతమంది కావాలని మర్డర్ చేసి తీసుకుపోయి ఎక్కడెక్కడనో పడేయడం లాంటివి, ఇంకా కొద్దిగా డబ్బులు రాజకీయం టైంలో మొన్న రీసెంట్గా అదేదో మన గవర్నమెంట్ ambulance లో వెళ్ళను, అది కొత్త ప్రైవేట్దే ఏదో మొత్తానికి స్టిక్కర్ వేసుకొని అయితే ambulance ని డబ్బులు తరలించడం అది దొరికినాయి.
ఓకే ఓకే
అది ఏ స్టేట్లోనో మన స్టేటా అది అవుట్ ఆఫ్ స్టేట్లోనో జరిగింది. ఇగో గిట్లాంటి కొన్ని ambulance లు అడ్డం పెట్టుకొని మాకు చెడ్డ పేరు తెచ్చేటోళ్ళు త్రీ ఫోర్ పర్సెంట్ మంది జనాలు ఉన్నారు. వాళ్ళ వల్ల మాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు చంపి అది చేసి ఇది చేసి అట్లాంటి అనుమానాలు రేకే రేకెత్తిస్తున్నారు జనాలల్లో.
అలాంటివి చూసినప్పుడు అనిపిస్తుందా ఈ డబ్బులు సరిపోవట్లేదు అలా చేద్దామా అని అనిపించింది ఎప్పుడన్నా?
కకృతి ఇప్పుడు డబ్బుల మీద ఆశ ఉండి కకృతి పడేటోళ్ళకు అలా చేయాలని ఖచ్చితంగా అనిపించవచ్చు నాకు తెలిసి. డబ్బుల మీద ఆశ ఉన్న వాళ్ళకు ఎవరికైనా ఫస్ట్ కన్ను అనేది డబ్బు మీదకే వెళ్తుంది. మనం తప్పు చేస్తున్నావా, రైట్ చేస్తున్నావా, రాంగ్ చేస్తున్నావా ఎవరు ఏది చూడరు.
అవును.
ఎంతసేపటికి డబ్బు, ఆ డబ్బు ముసుగులో పడి వంద రకాలుగా తప్పులు చేసేటోళ్ళు ఉన్నారు. కానీ మనం అయితే ఇంతవరకు ఎవరిని చూడలేదన్న. మన మైండ్ సెట్ కూడా ఏంటంటే ఎవరు ఎన్ని సంపాదించినా ఎన్ని లక్షల కోట్లు ఉన్నా కూడా ఆఖరికి మనం అవి అయితే తీసుకెళ్ళలేము. మనిషి మనిషి శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు. మంచి పేరు ఉండడం అనేది నా ఆలోచన. ఉన్నన్ని రోజులు మంచిగా బతకడం.
అంటే నువ్వు నువ్వు మాట్లాడే విధానం ఎలా ఉందంటే ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక మంచి టాకటివ్ మాట్లాడి మాట్లాడుతున్నావు. అంటే ఈ చావులు బతుకులు చూసి నువ్వు అలా తయారయ్యావా లేకపోతే మొదటి నుంచి అంతేనా నువ్వు?
ఫస్ట్ కాడి నుంచి నాకు కొద్దిగా నా సానుభూతి పరంగా ఉంటుంది అన్నట్టు. నాకు ఎవరైనా బాధపడుకుంటూ ఉన్నా కూడా నాకు నచ్చదు. బాగా చిన్నపిల్లలు కొంచెం చైల్డ్ లేబర్ కింద ఒకటి చేస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ కొన్ని పరిస్థితి, వాళ్ళు పేద కుటుంబంలో ఉన్నప్పుడు డబ్బులు లేని పరిస్థితులు, తినడానికి కూడా లేని పరిస్థితుల చిన్నపిల్లలతో పని చేపిస్తున్నారు. అట్లాంటివి చూసినా ఇంకేమన్నా గొడవలు పడుకుంటూ కావాలని కొంతమంది ఒక నలుగురు కలిసి ఒకరిని కొట్టినా ఒకరిని చేసి కొట్టినప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది చిన్నప్పటి నుంచి కూడా.
అండ్ అయ్యే చూసుకుంటూ చూసుకుంటూ నాకేమనిపించింది అంటే ఎన్ని రోజులకు ఉన్నా కూడా మనం డబ్బును కాదు చూసేది, ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి అనేది నాకు ఒకటి పడ్డది.
హ్మ్. హ్మ్.
అందులోటి సర్వీస్ చేయాలి, ఎవరికి ఉన్నోళ్ళను చూడాలి లేనోళ్ళను చూడాలి అనేది బాగుంటుంది అన్నట్టు ఫోకస్.
హ్మ్. హ్మ్.
అలా అండి. ఎన్ని రోజులకైనా డబ్బు అనేది అయితే నాకు తెలిసినంత వరకు డబ్బు అయితే అసలు శాశ్వతం అయితే అసలు కాదు. ఎన్ని రోజులకు ఉన్నా నువ్వైనా నేనైనా ఇంకోరైనా కూడా లాస్ట్కు చనిపోవాల్సిందే. ఉన్న రోజులు పది మందితోని మంచిగా ఉండి పది మందితో నవ్వుకుంటూ ఉండడమే. ఒకళ్ళ దగ్గర పోయి ఒక ముచ్చట చెప్పి ఇంకో దగ్గరకు వచ్చి ఇంకో ముచ్చట చెప్పినా అది మనకు దేనికి అవసరం రాని ముచ్చట. ఈరోజు మనం ఇక్కడ కూర్చొని ఇద్దరం ఇంటర్వ్యూ చేస్తున్నాం, రేపు పోయిన తర్వాత నాకేమవుతుందో నేను అవుట్ ఆఫ్ పోయినప్పుడు నాకు తెలియదు. మీరు మంచిగా ఉండి మంచిగా ఉండి కూడా అంతెందుకు రీసెంట్గా నేను కలకత్తాకు వెళ్ళిన, కలకత్తాకు వెళ్తే twenty two years twenty one years అనుకుంటా అబ్బాయికి, మన రెస్టారెంట్లో చేస్తాడు ఆ అబ్బాయి.
హ్మ్. హ్మ్.
ఆయన తాగడు తినడు ఏం లేదు, మంచి వ్యక్తి.
హ్మ్.
ఆ మంచి వ్యక్తి అంట, అంటే నేను కూడా చూడలేదు, మనకు వాళ్ళు చెప్పారు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు. తాగడం లాంటి చెడ్డ అలవాట్లు కానీ గుట్కాలు అట్లాంటివి కూడా లేవంట. ఆయనకి హార్ట్ అటాక్ రావడం అంటే ఇప్పుడు ఈ ఏ రో ఏ రోజు ఎట్లా పోతారనేది కూడా తెలియని పరిస్థితి కదా అన్న.
హ్మ్. అవును. అవును.
అందుకోసమే నాది ఏంటంటే ఉన్న రోజులు పది మందితో సంతోషంగా ఉండి పది మందితోటి ఎవరికైనా అవసరం ఉన్నా కూడా కరెక్ట్ టైం వాళ్ళని ఆదుకోవాలనేది నాదొకటి, ఇంకంతే.
హ్మ్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.